Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు చింతామణి టమోటా మార్కెట్, అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 13వ తేదీ జూలై నెల. ముందుగా మనము చింతామణి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 820 రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹820 top price in Chintamani tomato market yard. ఇంకా అలాగే నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 920 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹920 top price in Bagepalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1000 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1000 top price in Vaddipalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారము టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.